పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించవయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు యేసయ్యా, నీ స్తోత్రములు, స్తోత్రములు. సర్వాధికారి నీకు వందనాలు, సర్వశక్తివంతుడా నీకు వందనాలు, కృపమయుడా నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించి అలసిపోయిన మా శరీరాలకు ప్రభువా దేవాతని విశ్రాంతిని కలుగజేసావయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు. కృపగల దేవా నీకు వందనాలు, ప్రేమగల దేవా నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా నీ కృపలో భద్రపరిచవేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. గొప్ప దేవా నీ స్తోత్రములు తండ్రి. మా స్నేహితులను, మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని ప్రభువా నీ క్షేమకరమైనటువంటి దేవాతని కృపలో భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువా. మేము చేర్చున్నటువంటి ప్రతి విషయంలో దేవాతని ప్రతి పనులలో మాకు తోడుగా ఉండండి ప్రభువా. ప్రతి ఆలోచనలో మాకు తోడుగా ఉండండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి పొరపాట్లు, ఎటువంటి తప్పిదములు జరగకుండా ప్రభువా దేవాతని పరిశుద్ధులని కృప చూపించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్న వాహనాలకు భద్రతనివ్వండి ప్రభువా. ఎటువంటి ఆదమరుపు లేకుండా ప్రభువా తండ్రి పరిశుద్ధుడ వారు చేయుచున్న ప్రయాణాలంతటిలో మెలకువ కలిగి ఉండటానికి మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాను. ఎటువంటి కీడు సంభవించకుండా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, వ్యాపారం చేస్తున్న బిడ్డలు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఆయా పనులలో యథార్థత కలిగి ఉండటానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు. జ్ఞానము కలిగి ఉండటానికి నీ కృప చూపించండి. తెలివి కలిగి ఉండటానికి మీరే సహాయము చేయండి ప్రభువా. ఎటువంటి పొరపాట్లు జరగకుండా మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించండి అయ్యా. నీ కాపుదల నిమ్మని అడుగుతా ఉన్నాం, నెమ్మది నిమ్మని అడుగుతా ఉన్నాం, సమాధానం నిమ్మని అడుగుతా ఉన్నాం యేసు, నీ స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవా నీ స్తోత్రములు. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవానికి వందనాలు. వారికి ఇచ్చిన ఆలోచనను దేవాతని స్థిరపరిచి నడిపించండి అయ్యా, నీకు వందనాలు. అభివృద్ధి పదంలో వారిని నడిపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఎవరైతే దేవాతని ప్రవేశయాతని పరిశుద్ధ శారీరక సమస్యల చేత బాధపడుతున్నారో బిడ్డలు మీరు దర్శించండి అయ్యా. శారీరక సమస్యల నుంచి విడుదల కలుగు చేయమని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.